సైబర్ నేరగాళ్లు రోజుకో కొత్తదారులు ఎంచుకుంటున్నారు. ఏకంగా పోలీసుల డీపీలు వాడుకుని వాట్సాప్ కాల్స్తో అమాయక ప్రజలను బెదిరిస్తూ ఆర్థిక మోసాలకు పాల్పడుతున్నారు. ఉపాధికి, పై చదువుల కోసం విదేశాలకు వెళ్లిన వారి కుటుంబాలనే లక్ష్యంగా చేసుకుంటున్నారు. జూలై 29న జక్రాన్పల్లి మండలం పడ్కల్కు చెందిన రాములు అనే వ్యక్తికి సైబర్ నేరగాళ్లు పోలీసులమని ఫోన్ చేశారు. మీ కుమారుడు గంజాయి కేసులో తమ ఆధీనంలో ఉన్నాడని బెదిరింపులకు పాల్పడ్డారు. విడిచిపెట్టాలంటే డబ్బులు పంపాలని చెప్పడంతో మొదట 15,000, మరోసారి 30,000, పలు దఫాలుగా 95,000 రూపాయలు ఫోన్ ద్వారా పంపారు. మోసపోయానని తెలుసుకున్న బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. ఈ తరహాలో ఎవరైనా కాల్ చేస్తే వెంటనే సమీప పీఎస్ను సంప్రదించాలని పోలీసులు సూచిస్తున్నారు.
దొరికిండు. ఒక 4 మెంబర్స్ తోని మీ అబ్బాయి కూడా ఉన్నాడు. మీ అబ్బాయి తీసుకోలేడు, కానీ ఆ ముగ్గురు తీసుకున్నారు. మీ అబ్బాయి మీద కూడా ఎఫ్ఐఆర్ చేస్తా. మీ అబ్బాయి చాలా మంచిగా స్టడీ పర్సెంట్ కొడుతున్నాడు, మీ అబ్బాయిని వదిలేస్తా, మీ అబ్బాయి కెరియర్ నాశనం అవుతుంది అని చెప్పి మాకు వాట్సాప్ కాల్ వచ్చింది. అయితే సార్ నేను రిక్వెస్ట్ చేసిన, హిందీలో వచ్చింది మొత్తం హిందీలో. డిఐజీ సాబ్ ఆగా, డిజే సాబ్ ఆగా, డిజే సాబ్ వచ్చిండు, మీ కొడుకుని ఎఫ్ఐఆర్ బుక్ చేస్తాడు అని చెప్పి నాకు బెదిరింపు కాల్ చేసారు సార్. నేను నమ్మిన సార్, మోసపోయినా. నేను మీ అబ్బాయిని ఢిల్లీ తీసుకెళ్తున్నాము అంటే మళ్ళీ మళ్ళీ ఒక 50,000 పంపినాం సార్. అంతే సార్, మోసపోయినాం. ఈ తరంగా ఇవాళ ఇలాంటి మోసాలు ఎక్కడ జరగద్దని, ఇలాంటి అవగాహన లేని మాలాంటి వాళ్ళని మోసం చేసుడు కరెక్ట్ కాదండి. మీరు కూడా ఎవ్వరు మోసపోకండి ప్లీజ్.
ఫోన్లు చేసుకుంటా తప్పించుకుంటా పంపించినాం సార్ మేము. డ్రగ్స్ గురించి అని చెప్పిండు సార్ మాకు. డ్రగ్స్కు దొరికిండు మీ కొడుకు, మీ అబ్బాయిని కేసు పెడతాము, డబ్బులు ఇస్తే పంపించేస్తాము అని చెప్పింది సార్. ఆయన సుఖ టార్చర్ తోటి ఏడ్చుకుంటా వస్తే మాకేం అర్థం కాలేదు సార్. అమ్మాయి ఉన్నది ఇక్కడనే, ఆమె కోలుకుంటలేదు సార్, జ్వరం వచ్చి. మళ్ళీ లాస్ట్కు అబ్బాయికి కాల్ చేసే వరకు అంటే అమ్మ నేను ఎన్నలేను, మీరు ఎవరు చెప్పిండ్రు అని అబ్బాయి కోపంకి వచ్చి ఆయనకు సుఖ ఇవన్నీ పంపించేసినాం సార్. ముందు చెయ్యొద్దమ్మా అని కోపంకి వచ్చిండు అబ్బాయి.